దేవుని దయ వల్ల ఈరోజు మరో మంచి కార్యక్రమం జరుగుతూ ఉంది. కాకినాడ జిల్లాను, అంబేద్కర్ కోనసీమ జిల్లాలో, ఈ రెండు జిల్లాల్లో 23,458 మంది మత్స్యకార కుటుంబాలకు ఈరోజు మంచి జరిగిస్తూ రాష్ట్ర ప్రభుత్వం చొరవతో ONGC కూడా ఒక మంచి మనసుతో, మంచి ఉద్దేశంతో వాళ్ళు కూడా కారణాలు సాకులు చూపకుండా వాళ్ళు కూడా ప్రోయాక్టివ్గా కలిసి వచ్చి ఈ మంచి కార్యక్రమంలో వాళ్ళు కూడా భాగస్వాములయ్యారు. ఐదవ విడతగా ఈరోజు ఈ సాయాన్ని అందిస్తా ఉన్నాం. ఒక్కొక్క మత్స్యకార కుటుంబానికి కూడా నెలకు 11,500 రూపాయల చొప్పున ప్రతి 6 నెలలకు ఒకసారి ఎక్కడా కూడా డిలే అనేది లేకుండా రాష్ట్ర ప్రభుత్వం ప్రతి అడుగులోనూ కూడా పర్సూ చేస్తూ ఆ కుటుంబాలకు ఎట్టి పరిస్థితుల్లోనూ నష్టం జరగకూడదు అనే ఉద్దేశంతో అడుగులు ముందుకు వేస్తూ వస్తా ఉన్నాం. ఇందులో మరీ ముఖ్యంగా మీకు ఒక మంచి ఎమ్మెల్యే కూడా ఉన్నాడు, సతీష్. సతీష్ను కూడా ఈ విషయంలో నిజంగా అప్రిషియేట్ కూడా చేయాలి. ఎందుకనంటే సతీష్ మా మీద కూడా అదే రకమైన ప్రెషర్ కూడా ఖచ్చితంగా క్రమం తప్పకుండా మా మీద కూడా అదే మాదిరిగానే ప్రెషర్ పెడతా వస్తా ఉన్నాడు. కాబట్టి న్యాచురల్గా సతీష్ పెట్టే ప్రెషర్కు కలెక్టర్లు కూడా అక్కడ ఆటోమేటిక్లీ ప్రోయాక్టివ్గా ఇన్వాల్వ్ అయి వాళ్ళు కూడా అడుగులు వేగంగా ముందుకు వేయిస్తా ఉన్నాడు. అఫ్ కోర్స్ సతీష్ నాకు బాగా కావలసినోడు కాబట్టి నేను కూడా అధికార యంత్రాంగాన్ని అంతా కూడా అదే దిశగా అడుగులు వేయించాం. ఈ దిశగా అడుగులు వేస్తూ ఈరోజు చేస్తా ఉన్న మంచి ఐదవ విడత సహాయం అంటే ప్రతి 6 నెలలకు ఒకసారి ఇలా ఇచ్చుకుంటూ వస్తూ ఒక్కొక్క విడత ఇచ్చుకుంటూ వస్తూ ఈసారి ఐదవ విడతగా ఆల్మోస్ట్ కంక్లూడ్ అయిపోయింది అనుకుంటా. ఐదవ విడతగా 162 కోట్లు, 161 కోటి 86 లక్షలు అంటే 162 కోట్లు ఈరోజు ఈ 23,458 మంది మత్స్యకార కుటుంబాలకు మంచి జరిగిస్తూ డిపాజిట్ ఈ కార్యక్రమం అయిపోయిన వెంటనే నేరుగా వారి ఖాతాల్లోకి ఈ డబ్బు జమ అయ్యేట్టుగా బటన్ నొక్కబోతా ఉన్నాం.